ప్రతి ఒక్కరు కూడా బండితో వచ్చినటువంటి ఆ బండితో వచ్చినటువంటి రైతు సోదరులు గమనించుకొని ఆ విషయాలను దృష్టిలో పెట్టుకొని డ్రైవ్ చేయవలసిందిగా. వాటర్ అనేది గ్రౌండ్ లోపల అసలు కొట్టద్దు, ఏది ఏమైనా బయటే. స్ట్రిక్ట్గా ఉండే ఇన్స్ట్రక్షన్ మాత్రం దయచేసి అందరికీ ఒకటే నియమాలు ఉంటే అది ఫాలో అవ్వాలి. ఏం లేదు, ఆ వాటర్ కొడుతూ ఉంటే రాను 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 అక్కడ బురద ఏర్పడుతుంది, ఇబ్బందిగా వస్తాయి. అంటే సెకండ్ కూడా వాల్యుబుల్, మీకు తెలుసు. అది అది జారినా ఇబ్బంది పడ్డా మీరే, మేము కాదు, మీకోసమే ఆ రూల్స్ అనేది. మన ఒంగోలు జాతి పశువులు ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మన ఒంగోలు జాతి ఘనత ఇప్పుడే మన గ్రౌండ్లోకి ప్రవేశిస్తున్నాయి. ఎంతో నీట్గా చూడటానికి చూడు ఎంత నెమ్మదిగా ఉన్నాయో, ఎంత నెమ్మదిగా ఉన్నాయో అంత ఉద్రిక్తంగా కూడా ఉంటాయి. కాబట్టి పక్కన ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, గమనించుకోండి. ఎందుకంటే వాళ్ళు ఎంత వాళ్ళకే కంట్రోల్ అవుతాయా. ఇక్కడ ఎవరా ఇక్కడ దాటి వచ్చేసారు, ఎవరాడా లైన్ పైన లోపలికి వచ్చేసారు ఎవరు? బ్రదర్ ఇక్కడ ఎవరో లైన్ క్రాస్ చేసి మీరే బయటికి వెళ్ళండి, లైన్ మీద ఉన్నారు. అప్పుడు చేసి అర్థం చేసుకోండి, ఎవరి ప్లేస్లో వాళ్ళు ఉంటే అందరికీ బాగా కనపడుతుంది. ఎవరు రైతు సోదరులు ఏడుగురు వాళ్ళు మాత్రం వెళ్తారు, మిగతా వాళ్ళందరూ ఎవరి స్థానాల్లో వాళ్ళు. ఎందుకంటే అటు వెళ్ళి మళ్ళీ ఇటు వస్తాయి. మీరు వాటి వెళ్ళండి, వాళ్ళు కూడా మీరు కూడా రావటం, మీరు కూడా ఒక పని కట్టుకోండి సరిపోద్ది.
బాబు వాళ్ళు ఎవరు వెళ్ళకూడదండి ట్రాక్ లో, తెల్ల బనీళ్ళ వాళ్ళు వెళ్తున్నారు.
జస్ట్ ఫాలో అవ్వాలి. కండిషన్స్ అనేవి తప్పనిసరిగా ఎవడైనా అవాయిడ్ చేస్తే మాత్రం కమిటీ నిర్ణయం మేరకు ఏ నిర్ణయం తీసుకున్న వాడికి మీరే బాధ్యులు అవుతారు. ఆ చివరి కూడా బండి క్రాస్ బండ క్రాస్ అయ్యేటప్పుడు ఎవరు అడ్డం ఉండకూడదండి, ఎందుకంటే క్రాస్ అయితేనే మనకి క్యాలిక్యులేట్ అవుతుంది, లేకపోతే కౌంట్లో రాదు. కాబట్టి క్రాస్ అయ్యేటప్పుడు జనాన్ని గమనించి ఒకసారి వాళ్ళందరినీ.
మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము తొమ్మిది సెకండ్ల సమయంలో చేరటం జరిగింది.
Thank you sir.
మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము తొమ్మిది సెకండ్ల సమయంలో చేరడం జరిగింది. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో GNR BULLS గొట్టి హేత్ కుమార్ రెడ్డి, దినేష్
Hrithik Reddy, Vatiki Hrithik Reddy, Dinesh.
Hrithik Reddy, Dinesh Reddy వాళ్ళ ఎడ్ల ప్రదర్శన మొదటి ఎడ్ల ప్రదర్శనగా కొనసాగుతుంది. మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము తొమ్మిది సెకండ్ల సమయంలో చేరటం జరిగింది.
బ్రదర్స్ ఏడుగురే ఉండాలి, మిగతా వాళ్ళు మీరు క్రాస్ లైన్ అవుతుంది మనవాళ్ళు.
వాళ్ళు ఫాలో అవుతున్నారు ఆ ఎడ్ల జతతో. మీరు ఆగిపోవాలండి, ఎటో సైడ్ ఒకరు ఆగిపోవాలి.
మీరు చెప్పేది మీకే, లేదంటే ఇబ్బంది పడతారు. Choice is yours. ఏ ఇక్కడ ఎవరయ్యా ఇల్లు చెప్తుంటే అర్థం కదా, ఎదురు చెప్తా ఉన్నాను కదా నేను పదే పదే, అర్థం కదా ఏంటి? అరవాలా కనీసం వచ్చేటప్పుడు అంటే వాళ్ళకే రైతు సోదరుని మనం ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాం, మళ్ళీ మీరు ఎలా అడ్డం పోతున్నారు అడగ లైన్ దాటి పెట్టుకున్నాడు ఏంటంటే నాకేం కాదు అనుకుంటారు. చెప్పేది తీసుకోండి సీరియస్గా. ఏ మీకే చెప్తుంది, వాళ్ళు బాధ అవుతున్నారు కదా పదే పదే చెప్తున్నారు. వాళ్ళు కనీసం వాళ్ళు చెప్తా ఉంటే అర్థం చేసుకోవాలి. వాళ్ళు ఎంతో దూరం నుంచి వచ్చి ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు సహకరించాలి మనం. వాళ్ళు క్రాస్ అయ్యేటప్పుడు అది అది ఫుల్ క్రాస్ అయితే వాళ్ళకి వచ్చేది.
ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల సమయంలో చేరడం జరిగింది. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల సమయంలో చేరడం జరిగింది.
Thank you. మనం నవ్వటం కదా, ఆ వయసులో ఒక రౌండ్ వేసినట్టు మీకు తెలిసింది. ఆ పెద్ద బండి ఎమిటి పోతున్నాడు చూడండి, దాన్ని మనం క్లాప్స్ కొట్టాలి. ఆ వయసు ఎంత అతను గమనించండి. డ్రైవింగ్ చేయడం అంటే వాడితో పాటు వాళ్ళు పరిగెత్తాలి, స్టామినా కావాలి. దానికోసం వాళ్ళకి మనం వాళ్ళకి హ్యాపీనెస్ కలిగించాలి. ఆ వయసులో అతను డ్రైవ్ చేయడం అంటే చిన్న పని. ఒక రౌండ్ వేసిన కదా వయసులో చూడండి ఎంత ఎక్కువ వాడితో పరిగెత్తున్నాడు. కష్టాన్ని మనం గుర్తించాలి. ఆ చివర ఆ లైన్ క్రాస్ అయ్యేటప్పుడు కోపడుతున్నారండి వాళ్ళు. ఆ రైతు సోదరులకు ఇబ్బంది పెట్టద్దు, దయచేసి చెప్తున్నాం. ఆ లైన్ క్రాస్ అయ్యేటప్పుడు చాలా దూరాన్ని ఉండాలి వాళ్ళు. బండి పూర్తి కంప్లీట్ కదా వాళ్ళు క్రాస్ అవ్వాలి ఆ బండి అది. ఓకే,
తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్ల సమయంలో చేరడం జరిగింది. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్ల సమయంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో GNR BULLS ఒటికి హెచ్ కుమార్ రెడ్డి, దినేష్ రెడ్డి, నంద్యాల జిల్లా వారి యొక్క ఎడ్ల జత మొదటి ప్రదర్శనగా తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్ల సమయంలో చేరడం జరిగింది. ఐదు నిమిషాలు పూర్తి అయినది. చివరి పదిహేను నిమిషాలు.
ఈ స్టేజీ దగ్గర ఎవరైనా సరే మన మీరు టైం వేస్ట్ చేయకుండా వీలైనంత ఓకే, thank you. అయ్యా సైడ్కి వస్తున్నాయి బండి గమనించుకోండి అయ్యా. సైడ్కి వచ్చినప్పుడు గమనించి గమనించుకొని పక్కకు వచ్చేసేయండి. మీరు ఒక్కరొక్కరు వెళ్ళిపోతుంటే వెనకాల గడప వస్తూ ఉంటారు ఇట్నే. ఏయ్ ఎవడు రావాడు దివ్యారు పెద్దగా చెప్పండి. బండి అడిగి వచ్చిన కదా రెండు ఒకటి చూస్తే అందరూ వస్తున్నారు. పెద్ద పెద్ద చెప్పరా తమాషా ఉంటే చూస్తున్నారు విచిత్రంగా. బండి వచ్చినప్పుడు సైడ్ దివ్యారు పోలీసు వాళ్ళు గమనించుకోండి. సైడ్ రండి ఏమైతే
రైతు సోదరులు వాటర్ కావాలంటున్నారు.
ఓకే బండి వచ్చేసి ఎక్కడ కూడా వచ్చేసేయండి. బండి వచ్చినప్పుడు అంత సైడ్ కూడా క్రాస్ చేయడానికి ఇవ్వండి గ్యాప్. వాడు చూసండి ఇవ్వండి.
పది నిమిషాలు పూర్తి అయినది. చివరి పది నిమిషాలు మాత్రమే మిగిలి ఉన్నది. పద్దెనిమిది వందల దూరాన్ని పది నిమిషాల ఇరవై నాలుగు సెకండ్ల సమయంలో చేరడం జరిగింది. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై నాలుగు అడుగు సమయంలో చేరడం జరిగింది.
తేడా వస్తుంది. అందుకని పదే పదే చెప్తాను, అర్థం చేసుకోండి. ఏది మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి మాకైతే ఉండదాడా. Okay sir. కర్ర సార్ దగ్గర చివరి వాళ్ళు కూడా బండి దగ్గర బండ దగ్గరకు వచ్చినప్పుడు కొద్ది క్రాస్ అవ్వాలి, వెనక్కి వెళ్ళండి. ఆడ జిలాని ఒకసారి చెప్పు అక్కడ. ఓకే
రెండు వేల ఒక వంద అడుగు దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల సమయంలో చేరడం జరిగింది. రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల సమయంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో GNR BULLS గొట్టె హేమంత్ కుమార్ రెడ్డి, దినేష్ రెడ్డి, గొట్టిపాడు మండలం, నంద్యాల జిల్లా గోస్పాడు మండలం నంద్యాల జిల్లా వారి యొక్క ఎడ్ల ప్రదర్శన మొదటి ప్రదర్శనగా కొనసాగుతుంది.
గోస్పాడు ఓకే సార్, శ్రీ లక్ష్మీ చెన్నకే చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎంఆర్ bulls గొట్టికి హెత్విక్ రెడ్డి, దినేష్ రెడ్డి, జిల్లెల్ల, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా. చాలా దూర ప్రాంతం నుంచి వచ్చిన రైతు సోదరులు. మనం మనకు తెలుసు ఈ ఎడ్ల పందాలలో నంద్యాల
చేరడం జరిగింది. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్ల సమయంలో చేరటం జరిగింది.
Only five minutes.
చివరి ఐదు నిమిషాలు మాత్రమే మిగిలి ఉన్నది. చివరి ఐదు నిమిషాలు మాత్రమే మిగిలి ఉన్నది.
తర్వాత ప్రదర్శనలో ఉన్నటువంటి వాళ్ళు రెడీగా ఉండాలి. శ్రీ శ్రీరాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే bulls అత్తోట శిరీష చౌదరి, శ్రీకృష్ణ చౌదరి, వేటపాలెం వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. వీరి ఎడ్ల జత రెడీగా ఉండాలని నెక్స్ట్ ప్రదర్శనకి.
చివరి నాలుగు నిమిషాలు మాత్రమే మిగిలి ఉన్నది. చివరి నాలుగు నిమిషాలు మాత్రమే మిగిలి ఉంది.
చివరి రావాలండి. ఓకే,
రెండు వేల రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై ఏడు సెకండ్ల సమయంలో చేరడం జరిగింది. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై ఏడు సెకండ్ల సమయంలో చేరడం జరిగింది. చివరి మూడు నిమిషాలు మాత్రమే మిగిలి ఉంది. చివరి మూడు నిమిషాలు మాత్రమే మిగిలి ఉన్నది. చివరి రెండున్నర నిమిషం మాత్రమే మిగిలి ఉన్నది. చివరి రెండున్నర నిమిషం మాత్రమే మిగిలి ఉన్నది.
చివరి రెండు నిమిషాలు మాత్రమే మిగిలి ఉన్నది. చివరి రెండు నిమిషాలు మాత్రమే మిగిలి ఉన్నది. చివరి ఒకటిన్నర నిమిషం మాత్రమే మిగిలి ఉన్నది. చివరి ఒకటిన్నర నిమిషం మాత్రమే మిగిలి ఉన్నది. అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల సమయంలో చేరుతుంది. చివరి ఒక్క నిమిషం మాత్రమే మిగిలి ఉన్నది. చివరి ఒక్క నిమిషం మాత్రమే మిగిలి ఉన్నది.
సైడ్ రావాలి, ఇంకా సైడ్ రావాలి. ప్రతి సెకండ్ అవసరం వాళ్ళకి, దయచేసి గమనించాలి. లాస్ట్ చివరి మినిట్, చివరి నిమిషంలో ఎవ్రీ సెకండ్ ఒక మీటర్ పైన వాళ్ళకి వేరియేషన్ వస్తుంది.
చివరి నలభై సెకండ్లు మాత్రమే మిగిలి ఉన్నది.